అదే ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ఎవరు చెప్తారు? Who is next?
Sir నేను చెప్తాను సార్, అమర్నాథ్.
Yeah Amarnath చెప్పండి.
సార్ యాక్చువల్గా నాకు SAP నేర్చుకోవాలని ఆల్మోస్ట్ 10 years dream sir అది. నాది MBA అయిపోయినప్పటి నుంచి నా డ్రీమ్ సార్.
Okay. ఓకే.
అయితే ఏదో వేరే ఫీల్డ్లో సెటిల్ అయిపోయి ఇంకా SAP వైపు రాలేకపోయాం. అంటే చాలా మంది SAP అనేది చాలా టఫ్, అది నేర్చుకోవడం మనం నేర్చుకోలేరు అది ఇది అని చెప్తే నిజమే అనుకుని భయపడ్డాను సార్.
Okay.
But మీరు మిమ్మల్ని యూట్యూబ్లో చూసి మీ వీడియోస్ అన్ని చూసేవాడిని. ఆల్మోస్ట్ ఒక 1.5 year నుంచి చూస్తున్నాను అనమాట మీ వీడియోస్ అన్ని కూడా రెగ్యులర్గా.
ఓకే.
ఇవన్నీ చూసిన తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాను, 1 year back contact అయ్యాను. తర్వాత మళ్ళీ రీసెంట్గా కూడా కాంటాక్ట్ అయ్యాను.
Okay. ఓకే.
కాంటాక్ట్ అయిన తర్వాత మీ వీడియోస్ అన్ని చూసి 40 days అంటే క్లాసెస్లో మొత్తం నేర్చుకున్నామంటే అసలు చాలా అది వండర్ అనిపించింది సార్ నాకైతే.
ఓకే.
చాలా గ్రేట్ సార్ అసలు. ఎందుకంటే బయట ఇన్స్టిట్యూషన్స్ లో కొంతమంది నేర్చుకుంటున్నారు. నేను బయట కూడా కాంటాక్ట్ చేశాను, అందరూ కూడా 9 months పడుతుంది, 6 months పడుతుంది, 8 months పడుతుంది, 1 year పడుతుంది అని చెప్తున్నారు.
Okay. ఓకే.
ఇంకో డ్యూరేషన్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఫీజు కూడా కంపారిజన్ బయట ఇన్స్టిట్యూషన్స్ లో 30,000 35 కూడా తీసుకుంటున్నారు సార్ కొంతమంది.
ఓకే.
మళ్ళీ అది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అనేది కూడా చెప్పలేము. GLA almost 2-3 months చెప్తున్నారు GL వరకు.
ఓకే.
ఇంత షార్ట్ టైంలో మీరు మాకు ఇంత సబ్జెక్టు మాతో షేర్ చేశారంటే మీకు పర్సనల్ గా వచ్చి thanks చెప్పాలనిపిస్తుంది మాకైతే. మా టీంలో వాళ్ళందరం కలిసి ఒకసారి పర్సనల్ గా మిమ్మల్ని మీట్ అయ్యి మీకు thanks చెప్పాలి అన్నట్టు అనుకున్నాం మేమైతే కొంతమంది మా ఫ్రెండ్ సర్కిల్లో.
Okay. Okay. Thank you. Thank you.
ఇంత షార్ట్ టైంలో మీరు ఇచ్చిన నాలెడ్జ్ అనేది నిజంగా మేము కనుక మేము జాబ్ కొట్టగలమని కాన్ఫిడెన్స్ ఉంది సార్. జాబ్ కొట్టి SAPలో సెటిల్ అయితే కనుక మా లైఫ్ చేంజ్ అయినట్టు అనిపిస్తుంది నాకైతే.
ఓకే.
ఎందుకంటే అంత నాలెడ్జ్ ఇంత షార్ట్ టైంలో షేర్ చేయడం అంటే అది హైలీ ఇంపాసిబుల్ సార్ బయట ఎక్కడైనా సరే కూడా.
ఓకే.
బయట చెప్పగలరో లేదో నాకైతే తెలియదు సార్. బట్ మేమైతే విత్ ఇన్ 40 days ఇంత నాలెడ్జ్ ఏం చేసామంటే అది నిజంగా వండర్ సార్. అది మీ వల్లే అది పాసిబుల్ అయింది.
Okay. ఓకే.
అసలు మీరు చెప్పకపోతే అసలు ఇంత నాలెడ్జ్ గెయిన్ చేసేవాళ్ళం కాదు. ఈ రోజు కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ మళ్ళీ మనం కూడా కొత్త కొత్త సినారియోస్ SAPలో నేర్చుకోవచ్చు. మీరు మాకు ఇచ్చిన మెయిన్, మీరు మాకు ఇచ్చిన కాన్ఫిడెంట్ ఏంటంటే కొత్త కొత్త సినారియోస్ మాకు తెలియని కూడా నెట్లో గ్యాదర్ చేసి నేర్చుకోవచ్చు అనమాట. అది మీరు చెప్పింది చాలా ప్లస్ పాయింట్ అయింది మాకు. ఓన్లీ మీరు చెప్పిన సబ్జెక్టే కాకుండా బయట నుంచి కూడా ఏదైనా తెలియకపోయినా కూడా అది ఎట్లా మనము ఆ ప్రాబ్లం అనేది ఎలా సాల్వ్ చేసుకోవాలి, గూగుల్లో వెతికి, బయట యూట్యూబ్లో ఛానల్స్ లో వెతికి అనేది మీరు చెప్పింది చాలా ప్లస్ పాయింట్ అయింది.
Okay. అవును. ఓకే. రేపొద్దున రియల్ టైమ్‌లో మీరు చేయాల్సింది కూడా అదే.
నిజంగా చెప్తాను.
<chuckles>
అదే మీరు రియల్ టైంలో చేయాల్సింది అదే అన్నారు కదా. తర్వాత అనిపించింది ఫస్ట్ లో కొంచెం కన్ఫ్యూజ్ గా మనం చేయగలమా లేమా అనిపించింది సార్ నాకైతే.
ఓకే.
మనం బాగా ప్రాక్టీస్ చేస్తే 100%
ఫస్ట్లో మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు కదా?
మామూలు స్ట్రగుల్ కాదు సార్ అసలు. మామూలుగా ఫస్ట్ లో అయితే అసలు
విత్ హోల్డింగ్ ట్యాక్స్ నుంచి నా ఎస్టిమేషన్ ఏంటంటే విత్ హోల్డింగ్ ట్యాక్స్, GST అక్కడి నుంచి మీరు అందుకున్నారు కొంచెం pickup. So up to APP వరకు చాలా డల్గా సాగింది మీ జర్నీ.
అవును సార్, అవును. అంటే ఈ ఎర్రర్స్ రావటం, ఇవి సాల్వ్ చేయటం, ఇవన్నీ పెద్ద ఛాలెంజింగ్ గా అనిపించేది నాకు. అయ్యే కాదు, 3-4 డేస్ కూర్చునేవాడిని, అయ్యే కాదు.
Okay okay
తర్వాత తర్వాత నెట్ లో వెతకటం, మీ కొంచెం మీరు సజెస్ట్ చేయటం, మీరు చెప్పే టీచింగ్ వే ఇది ఇవంతా చూసి అసలు మనం 100% సక్సెస్ అవ్వగలము SAPలో. SAPలో రాకపోవడం అంటూ ఏం లేదు. మనం హార్డ్ వర్క్ చేయాలి. డైలీ అట్లీస్ట్ ఒక 12 hours 14 hours మనం వర్క్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా మనం SAP నేర్చుకోవచ్చు. 1 by 1 1 by 1 నేర్చుకోవచ్చు, గ్యాదర్ చేసుకోవచ్చు ఇన్ఫర్మేషన్ అంతా కూడా. రియల్ టైంలో కూడా సక్సెస్ అవ్వచ్చు అన్న కాన్ఫిడెన్స్ వచ్చింది సార్ నాకైతే.
ఓకే
అసలు ఇంత షార్ట్ టైంలో ఇంత నాలెడ్జ్ గెయిన్ చేసాము, ఇంత ఈజీగా మనకి మీరు చెప్పిన వే కూడా మాకు చాలా ప్లస్ పాయింట్ అనమాట సార్.
okay
చాలా ఫాస్ట్ గా మాకు 40 డేస్ లో ఇంత నాలెడ్జ్ షేర్ చేసే వాళ్ళు కూడా లేరు సార్ ఎవరు కూడా బయట అంత తొందరగా.
okay
institution పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైనా IT కంపెనీలో ఒక IT మేనేజర్నో కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న 1 or 2 years 3 years experience ఉన్న వాళ్ళని తీసుకొచ్చి చెప్పిస్తారు. వాళ్ళు కూడా ఓన్ గా చెప్పేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది బయట.
ఓకే
అందరు కూడా ఎలా ఉన్నారంటే సార్, బయట ఒక ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అయ్యి కొన్ని రోజులు నేర్చుకుని తర్వాత అక్కడ సబ్జెక్ట్ దొరక మళ్ళీ బయటకు వచ్చి ఇంకో చోట ఇంకో కాన్సెప్ట్ నేర్చుకుని, ఇంకో చోట ఇంకో కాన్సెప్ట్ నేర్చుకుని అట్లా 1 year 2 years తిరిగిన తర్వాత తప్ప ఎవరు కూడా నాలెడ్జ్ అనేది గెయిన్ చేయలేకపోతున్నారు.
ఓకే.
మీరు మాకు అన్ని టాపిక్స్ చెప్పారు, యాజ్ వెల్ యాజ్ తెలియని టాపిక్స్ బయట ఎక్కడ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవ్వకుండా మనం గూగుల్లో సెర్చ్ చేసి ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్తాం అనేది చాలా చాలా ప్లస్ పాయింట్ అయింది సార్ నాకైతే.
ఓకే.
ఫస్ట్ లో నేను చాలా భయపడాను. మార్నింగ్ 6కి లేచి కూర్చునేవాడు
ఇంటరాక్షన్ గ్రూప్ మీకు ఎలా యూజ్ అయింది?
Sir.
Interaction group.
Interaction group అనేది అది చాలా సక్సెస్ఫుల్ గా ఉంది సార్. ఎందుకంటే వాళ్ళు ఇంటరాక్షన్ గ్రూప్ లో ఆల్రెడీ సీనియర్స్ చెప్పే వే, వాళ్ళ డైలాగ్, వాళ్ళు చెప్పే వే అనేది, అంటే మనం కూడా ఇంటర్వ్యూలో జాయిన్ అయితే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎలా చెప్పాలి, ఎలా డెలివరీ ఇవ్వాలి, మొత్తం వర్డ్స్ అనేవి ఎలా, ప్రొనౌన్సియేషన్ ఎట్లా ఉండాలి, ఈ నాలెడ్జ్ ఎలా ఉండాలి, కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, ఏ ఏ పాయింట్స్ మీద మనం నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటే జాబ్ కొట్టచ్చు అనేది చాలా ప్లస్ పాయింట్ అయింది సార్ ఇంటరాక్షన్ గ్రూప్ అది.
ఓకే. So ఇప్పుడు
first లో ఏంటంటే ఫస్ట్ తెలియక ఒక 10 days 10 to 15 days కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంది సార్. తర్వాత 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 డైజెస్ట్ అయింది SAP software ఒకటి, తర్వాత ఇది కూడా మనకి ఇంటరాక్షన్ గ్రూప్ క్లాస్ ఇవన్నీ కూడా క్లియర్ గా ఉందన్నమాట.
ఓకే.
తర్వాత తర్వాత
ఓకే. సో ఇప్పుడు మీరు జాబ్ కొట్టగలరని నమ్మకం ఉందా మీకు?
జాబ్ కొట్టగలను సార్, 100% సార్, డౌట్ ఏం లేదు సార్ నాకు.
Okay okay.
1 మంత్ కాకపోతే 2 మంత్స్ లో అయినా కొడతాను సార్ జాబ్ అయితే.
So ఓకే, కాన్ఫిడెన్స్ ఉంది.
ముందైతే నేను ఒకటి అనుకుంటాను సార్, నేను SAP నేర్చుకోవాలనుకున్నాను, సబ్జెక్ట్ మొత్తం పర్ఫెక్ట్ గా నేర్చుకున్నాను, ఆల్మోస్ట్ నేర్చుకున్నాను. నాకు అది నేర్చుకోగలిగానంటే గ్రేట్ సార్, నాకు అనిపించింది.
ఓకే.
నేను అంతవరకు నేర్చుకున్నానంటే చాలా గ్రేట్. సో ఇది వచ్చింది కాబట్టి జాబ్ కూడా వస్తుంది అనుకుంటున్నాను సార్ నేనైతే.
ఓకే.
అది సార్. మీకు పర్సనల్గా ఎస్పెషల్లీ మీకు ఏంటంటే మేమందరం thanks చెప్తున్నాం సార్. ఎందుకంటే ఇంత short
Thank you, thank you very.
టర్మ్లో మీరు ఇంత నాలెడ్జ్ మాకు షేర్ చేసే వాళ్ళు బయట ఉండరు సార్. అది కూడా ఆన్లైన్ క్లాసెస్లో. నేను బయట ఇంతకు ముందు అబాప్ కూడా జాయిన్ అయ్యాను.
మీరు మీ ఫ్రెండ్స్ వేరే ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్లో ఉన్నారా? ఎవరైనా ఉన్నారా మీ ఫ్రెండ్స్ మీకు వేరే ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్?
ఉన్నారు సార్, ఉన్నారు.
మీరు కంపారిజన్ చేసుకున్నారా మరి వాళ్ళకి మనకి ఎక్కడ గ్యాప్ ఉంది, ఏమన్నా ఉందా అన్నది?
అంటే 9 ఉంది సార్, నేను కంపారిజన్ చేసుకున్నాను.
ఓకే
ఏంటంటే అక్కడ ఫీజు కొంచెం ఎక్కువ ఉంటుంది సార్, నెంబర్ 1. డ్యూరేషన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే
డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది. ఇన్ని టాపిక్స్ కూడా కవర్ చేయట్లేదు. కొంతమంది ఎఫ్ఐ ఒక చోట నేర్చుకుంటే కంట్రోలింగ్ లో సంబంధించిన టాపిక్స్ ఒక చోట నేర్చుకుంటున్నారు. అది కూడా ఇప్పుడు only జిఎల్కే 2-3 మంత్స్ పడుతుంది.
okay ఓకే
అంతా మీలా ఇంకోటి ఏంటంటే మీరు ప్రతి స్టూడెంట్ నుంచి కూడా మీరు పర్సనల్ గా కేర్ తీసుకుని మీరు మోటివేట్ చేసుకుంటూ వెళ్ళి చెప్పటం అనేది చాలా ప్లస్ పాయింట్.
ఓకే
ఈ సీక్రెట్స్ అన్ని అందరూ షేర్ చేయరు సార్ బయట ఇన్స్టిట్యూషన్స్ లో, నేను అనుకోవటం. ఇంకోటి తెలుగులో చెప్పడం కూడా చాలా ప్లస్ పాయింట్ సార్. ఇంగ్లీష్ లో చెప్పినా కూడా అర్థమవుతుంది కానీ బట్ ఇంకొంచెం తొందరగా అర్థమవుతుంది తెలుగులో చెప్పడం వల్ల మాకు.
okay okay okay, thank you Amarnath.
అది
Next ఎవరన్నా చెప్తారా?
thank you
నెక్స్ట్ రేటింగ్ ఎంత ఇస్తారు అమర్నాథ్?
సార్.
యా, 10కి ఎంత ఇస్తారు రేటింగ్?
10కి 9 వరకు ఇస్తాను సార్ నేను ఇది.
Okay okay, thank you. So next ఎవరు చెప్తారు?
Okay.
Sir Girish sir.
Yeah Girish.
Sir నాకు అసలు first of all SAP join అయ్యే ముందు నా ఫ్రెండ్స్ అందరూ అయితే అది చాలా పెద్ద కోర్సు, నువ్వు చేయలేవురా అని అది చాలా వరకు చెప్పారు సార్. చాలా డిమోటివేట్ అయిపోయి చాలా ఉంటే ఆ టైంలో మీ వీడియోస్ చూసి నేను జాయిన్ అయ్యాను సార్.
ఓకే
జాయిన్ అయ్యాక మీరు ఇచ్చే మోటివేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది సార్. ఇప్పుడు కోర్స్ అంటే నేను మొత్తం మీకు అలవాటు పడిపోయాను సార్. మొత్తం మీరు చెప్పే విధానం అంటే చిన్న పిల్లోడికి స్పూన్ ఫీడింగ్ మొత్తం ప్రతిదీ అలా ఒక ప్రతి స్టూడెంట్ని అలా చెప్పడం నాకు చాలా మీ మోటివేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది సార్. ఏమీ చేయలేను అన్నవాడిని కూడా మీరు కూర్చోబెట్టగలరు సార్.
okay
అసలు నేను ఎప్పుడు ఎంబీఏ అయితే చేశాను కానీ ఎప్పుడు నైట్ కూర్చుని చదవడం అవేమీ చేయలేదు సార్. కానీ మీ కోచింగ్ జాయిన్ అయ్యాక కనీసం 5 అయినా అయ్యి సార్ మీ చెప్పే వీడియోలు ప్రాక్టీస్ చేయడానికి అసలు తెలిసేదే కాదు సార్ టైం. అంతలా మమ్మల్ని అలా మీరు ట్రీట్ చేశారు సార్.
okay.
అసలు మీరు అలా కూర్చోబెట్టడం అంటే చాలా గ్రేట్ సార్.